Bollywood hero Salman Khan ఇంటిపై కాల్పుల ఘటనలో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. కాల్పులు జరిపింది గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్ణోయ్ ముఠా అని తెలుస్తోంది. ఆ దిశగా పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. అటు కాల్పుల తర్వాత గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్ణోయ్ సోదరుడు అన్మోల్ పేరుతో సోషల్ మీడియాలో ఓ పోస్టు వైరల్ అవుతోంది. salman khan నీకు ట్రైలర్ మాత్రమే చూపించాం, మా సామర్థ్యం ఏంటో నీకు అర్థమయ్యే ఉంటుంది, ఇది నీకు చివరి వార్నింగ్ అని ఆ పోస్టులో ఉంది. దీనిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అన్మోల్పై ఇప్పటికే 18 క్రిమినల్ కేసులు ఉన్నాయి. పంజాబీ గాయకుడు సిద్ధు ముసేవాలా హత్య కేసులోనూ వాంటెడ్గా ఉన్నాడు. ఈ కేసును క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు చేస్తూ ఉండగా ఏటీఎస్, ఎన్ఐఏ అధికారులు కూడా వివరాలు సేకరిస్తున్నారు. ఘటనా స్థలంలో 5 ఖాళీ షెల్స్, ఒక లైవ్ బుల్లెట్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అందులో ఒక ఖాళీ షెల్ను సల్మాన్ ఇంటి బాల్కనీలో గుర్తించారు. కాల్పుల సమయంలో సల్మాన్ ఇంట్లోనే ఉన్నట్లు పోలీసులు నిందితులు ఉపయోగించిన బైకును సల్మాన్ ఇంటికి కిలోమీటర్ దూరంలోనూ స్వాధీనం చేసుకున్నారు. దుండగులను గాలించేందుకు 15 బృందాలను ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. సీసీటీవీ దృశ్యాల ఆధారంగా ఒక అనుమానితుని గురుగ్రామ్కు చెందిన విశాల్ రాహుల్గా గుర్తించారు. అతను లారెన్స్ బిష్ణోయ్ ముఠాకి చెందిన గ్యాంగ్స్టర్ రోహిత్ గోదరా దగ్గర షూటర్గా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. పలు హత్య, దొంగతనాల కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. రోహిత్ కూడా విదేశాలకు పారిపోయాడు. అక్కడి నుంచే తన నేర కార్యకలాపాలు కొనసాగిస్తున్నాడు. సల్మాన్పై బిష్ణోయ్ గ్యాంగ్ గతంలోనూ పలుమార్లు బెదిరింపులకు పాల్పడింది. గతేడాది మార్చిలో పంపిన ఓ బెదిరింపుల ఈమెయిల్ తీవ్ర కలకలం రేపింది. అప్పటి నుంచి సల్మాన్ భద్రతను Y+ కేటగిరీకి పెంచారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి శివ అందిస్తారు. శివ, సల్మాన్ ఇంటిపైన జరిగిన కాల్పుల్లో ఇప్పటి వరకు లభించిన ఆధారాలేంటి?
సల్మాన్ ఇంటిపై కాల్పుల ఘటనలో కీలక విషయాలను దర్యాప్తు సంస్థ వెల్లడించింది. లారెన్స్ బిష్ణోయ్ ముఠాపై అనుమానం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. గతంలోనూ సల్మాన్ కు బిష్ణోయ్ ముఠా నుంచి బెదిరింపులు వచ్చాయి. అన్మోల్ పేరుతో సోషల్ మీడియాలో ఓ పోస్ట్ ను వైరల్ చేశారు. లారెన్స్ బిష్ణోయ్ సోదరుడు ఈ అన్మోల్ గా తెలుస్తోంది. ఇది ట్రైలర్ మాత్రం, ఏదైతే కాల్పులు జరిపారో ఆ కాల్పులు జరిపింది కేవలం ట్రైలర్ మాత్రమే. ఇదే సల్మాన్ కు లాస్ట్ వార్నింగ్ అంటూ కూడా అన్మోల్ తెలిపినట్టుగా తెలుస్తోంది. అంటే మా సామర్థ్యం, మా బలం ఏంటో మీకు ఇప్పటికే తెలిసి ఉంటుందంటూ కూడా అన్మోల్ తెలిపినట్టుగా తెలుస్తుంది. అయితే 5 ఖాళీ సెల్స్, ఒక లైవ్ బుల్లెట్ ను పోలీసులు స్వాధీనం చేసినట్టు తెలిసింది. salman khan నివాసంలోని బాల్కనీలో దొరికిన ఒక ఖాళీ సెల్ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ నిందితులపై ఆరోపిస్తున్నట్టు తెలుస్తుంది. అనుమానితుల్లో ఒకరుకు గురుగాంకు చెందిన విశాల్ రాహుల్ గా పోలీసులు గుర్తించారు. రాహుల్ బిష్ణోయ్ ముఠాలో పనిచేస్తున్నట్లుగా సమాచారం ఉంటుంది. ఇక విశాల్ రాహుల్ కు అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. దర్యాప్తులో భాగంగా ఈ ఏటీఎస్ గాని ఈ ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, ఈ రెండు కూడా దర్యాప్తు చేస్తున్నారు. వారందరినీ కూడా ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారనే దానిపై కూడా ప్రధానంగా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రాహుల్ బిష్ణోయ్ ముఠాలో పనిచేస్తున్న విశాల్ రాహుల్ ను అదుపులో తీసుకున్న నేపథ్యంలో ప్రజెంట్ విచారణ కొనసాగిస్తున్నారు. రాహుల్ ను విచారించడం ద్వారా, అంటే విశాల్ రాహుల్ ను విచారించడం ద్వారా మరింత సమాచారం తెలిసే అవకాశం ఉంటుంది. అసలు ఎందువల్ల salman khan ను బెదిరించాల్సి వచ్చింది? గతంలో కూడా బెదిరించినట్టు తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు కాల్పులు జరపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సోషల్ మీడియా ద్వారా బెదిరింపులకు ఎందువల్ల పాల్పడాల్సి వచ్చింది అనే దానిపై కూడా ప్రధానంగా ఎన్ఐఏ అలాగే ఏటీఎస్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తులో భాగంగా విచారణ కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. Renu.
Right, thank you Shiva.